ఆగిపోయినాయి, వాటిని కూడా ఎంబడే నిర్మాణం చేయాలి. మరి చాలా మటుకు మెదక్ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ పోలీస్ స్టేషన్లు కానీ ఎంఆర్ఓ ఆఫీసులు కానీ చాలా మటుకు అద్దె భవనాలలో నడుస్తున్నాయి. అవన్నిటి కూడా మరి పక్కా ప్రభుత్వ భవనాలుగా నిర్మాణం చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కోరుతూ ఇవన్నీ డిమాండ్లు కూడా ఎంబడే నెరవేర్చాలి. నెరవేర్చనట్టయితే మరి మేము ఇప్పుడున్న ప్రభుత్వం పైన పోరాటం చేస్తూ మరి ఈ యొక్క వీళ్ళు చేసిన ఈ యొక్క ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో, వీళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మేము ప్రజలతో కలిసి మరి ప్రభుత్వమైన పోరాటం చేసి ప్రజా సమస్యలను ఎంబడే సమస్యలను తీర్చాలని చెప్పి కోరుతూ మరి మెదక్ జిల్లా కలెక్టర్ గారికి మా విజ్ఞప్తి ఏంటిదని అంటే, మీరు కూడా ఇవన్నీ సమస్యలపైన చర్చించి ఎంబడే సీఎం గారికి ప్రతిపాదన పంపించి మెదక్ జిల్లాలో ఏ సమస్య లేకుండా చూడాలి, చూసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలని కోరడం జరుగుతుంది.
భారత్.